హాయ్ అండి, బాగున్నారా అందరూ? రేపు పోలిపాద్యం కదండి. పోలిపాద్యం రోజున అట్టి డొప్పలో దీపాలు పెట్టుకుంటాం కదా. ఈ నెల రోజు దీపాలు పెట్టుకుని నీటిలో వదులుకుంటాం కదండి. అలా వదులుకున్నప్పుడు అట్టి డొప్పలోకి నీళ్లు చేరిపోతూ ఉంటాయి కదా, ఒత్తుల బరువుకి అలాగే వాటర్ ఫోర్స్కి కూడా నీరు చేరిపోతూ ఉంటుంది. అలా కాకుండా నేను ఈరోజు ఈ టిప్ చెప్తానండి, నచ్చితే మీరు కూడా ఫాలో అవ్వండి. నేను కూడా ఎప్పుడు ఈ టిప్ తెలియక గోధుమ పిండి కానీ వరిపిండి కానీ ముద్దలా చేసి అటు ఇటు పెట్టేదాన్ని. కానీ అదే పిండే కదా, తడిచి అయినా కొంచెం వాటర్ లోపలికి వెళ్ళిపోతూ ఉండేది. అలా వెళ్ళకుండా ఈసారి ఇలా ట్రై చేస్తున్నానండి. అట్టి డొప్పని అటు ఇటుగా చేసుకోవాలండి. ఇలా మూడు భాగాల కింద వస్తాయి. రెండుసార్లు కట్ చేస్తాం కాబట్టి మధ్యలోది కూడా మూడో భాగం కింద వస్తుందండి. అటు ఇటు సన్నంగా కట్ చేసుకోవాలి, మధ్యలోది వెడల్పుగా ఉంచుకోవాలండి. మధ్య భాగాన్ని ఫోల్డ్ చేసుకోవాలి నేను చూపిస్తున్నట్టు. అటు ఇటు ఉన్న భాగాల్ని వెనక్కి మడుచుకుని మనకు టూత్ పిన్స్ ఉంటాయి కదా వాడలేనివి కొత్తవి, అవి కానీ గుచ్చుకోవచ్చు. అలాగే పచ్చి ఇనుపుల్లలు ఉంటాయి కదండి, అవి కానీ ఇంకేమన్నా చెక్క పుల్లలు అలాంటివి ఉపయోగించుకోవచ్చు. పోనీ అలాంటివి కాకపోతే సూది దారంతో అన్నా నీట్గా కుట్టేసుకోవచ్చండి. నేను చూపిస్తున్నాను చూడండి, ఈ సైడ్నే నేను సూది దారంతో కుడుతున్నాను. ఇలా కుట్టినప్పుడు కూడా అట్టి డొప్పని చూసుకోవాలండి, లీకేజ్ లేకుండా. అట్టి డొప్ప కట్ చేసినప్పుడు కూడా మధ్యలో కూడా ఎక్కడ విడిపోకుండా చూసుకోవాలి. అలా చూసుకుని నీట్గా ఇలా పడవలా రెడీ చేసుకోండి. ఒక చిన్న సైజు పడవలా అనిపించింది, చాలా ముద్దుగా అనిపించిందండి. ఇంకా పైన ఎగస్ట్రా ఉన్నాయి అవి నీట్గా కట్ చేసేసుకోవాలండి. మరి మీకు ఈ టిప్ ఎలాగ అనిపించిందో అన్నది కూడా కామెంట్ చేయండి. నాకు భలే నచ్చింది. నీటిలో వదులుకుంటే నిజంగా పడవలో వదిలినట్టే అనిపిస్తుంది కదా, బుజ్జి బుజ్జిగా ఉన్నాయి పడవలు. ఇలా మనకి ఎన్ని కావాల్స్తే అన్నీ రెడీ చేసేసుకోవాలండి. ఇంకా రేపొద్దున్న పోలిపాచిన దీపాలు వదిలేసాక మరి మీరు కూడా శివాలయానికి వెళ్ళి స్వామిని అయితే దర్శించుకుంటారండి. మాకు కూడా మేము ఇంట్లో దీపాలు వదిలేసిన గుడికి వెళ్ళి స్వామిని దర్శించుకుని ఇంటికి వచ్చి టిఫిన్ పలహారం తినేసి మధ్యాహ్నం భోజనం అయితే ఉల్లిపాయ వెల్లుల్లిపాయ లేకుండా ఏమన్నా అత్తిస్త్రా అలాంటిది వేసుకుని చేసేస్తామండి. ఇంక వీడియో నచ్చేటట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి.